ఉదాహరణకి ఒకళ్ళ ఇంట్లో మజ్జిగ తాగే విధానం వేరుగా ఉంటుంది. భర్త వాళ్ళ ఇంట్లో మజ్జిగ ఒక రకంగా తాగుతారు, భార్య ఇంట్లో ఇంకో రకంగా తాగుతారు. భర్త ఇంట్లో, భార్య ఇంట్లో గ్లాసులో పోసి తాగుతారు అనుకోండి, భర్త గారి ఇంట్లో పళ్ళెంలో పోసుకుని తాగుతారు. భార్య తాగేటప్పుడు శబ్దం రాదు, భర్త తాగేటప్పుడు గుర్రం శబ్దం వస్తుంది. ఇద్దరు వేరు వేరు నేపథ్యం, ఇద్దరికీ తప్పు అనిపించదు. అయితే భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఒక చోట జీవించినప్పుడు భార్య కనిపిస్తుంది, ఏంట్రా బాబు ఇలా శబ్దం చేసి తాగుతున్నాడు అనిపిస్తుంది. వాళ్ళ వాళ్ళు ఎవరన్నా వచ్చారనుకోండి, లేకపోతే ఈయన వాళ్ళ ఇంటికి వెళ్ళాడు అనుకోండి, వాళ్ళ ఇంటికి వెళ్తే తాగుతుంటే గుర్రం శబ్దం వస్తా ఉంటే అందరూ ఒకళ్ళ ముఖాలు ఒకరు చూసుకుంటారు, ఏ అల్లుడి గారు. అయితే ఆయనకి అది తప్పు అనిపించలేదు, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అందరూ అలాగే తాగుతారు. ఇక్కడ తప్పు అనిపించింది ఎందుకంటే వాళ్ళ ఇంట్లో అలాగే తాగరు కాబట్టి, నేపథ్యం. సో ఇక్కడ ఒకళ్ళ ఇంట్లో అరటిపండు ఇచ్చారు, అరటిపండు ఇస్తే కొంతమంది ఇళ్లలో అరటిపండు తొక్క మొత్తం తీసుకుని దాని లోపల పట్టుకుంటారు. మీరు చూసారా అలాంటి వాళ్ళు? కొంతమంది చక్కగా సగం తీసుకుని తిని ఆ చివరి దాకా తొక్క ఒకటే పడేస్తారు, చేయికి ఏదిగా అందదు. కొంతమందికి కాఫీ ఇస్తే సాసర్లో పోసుకుంటారు, కొంతమంది కప్పులోనే తాగుతారు. వాళ్ళ వాళ్ళ నేపథ్యంలో వాళ్ళ అలవాట్లు, పుట్టింటి అలవాట్లు అంటారు వాటిని. కొంతమంది ఇంట్లో పెద్దవాళ్ల ముందు కూర్చోకూడదు. కొత్త అమ్మాయి వచ్చింది, ఆ కోడలు మామగారు ఉంటే కూర్చోకూడదు. అది వాళ్ళ ఇంట్లో అది మంచి పద్ధతిగా వాళ్ళు చూడరు. ఒకళ్ళ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ 8 గంటలకే అయిపోద్ది, ఒకళ్ళ ఇంట్లో 9:30కి అవుతుంది. ఇలాగా వేరు వేరు నేపథ్యాల నుంచి వచ్చినప్పుడు వేరు వేరు సాంప్రదాయాలు, వేరు వేరు అలవాట్లు ఉంటాయి. అలవాట్లు వేరువేరుగా ఉంటాయి కాబట్టి అక్కర్లు కూడా వేరువేరుగా ఉంటాయి.